జంగయ్య, గ్రామం చిల్లాపురం, మండలం నారాయణపురం సంస్థ, జిల్లా యాదాద్రి భువనగిరి. బీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షుని ఒక ఎనిమిది సంవత్సరాల సంది చేస్తున్నాం సార్.
సార్, మీరు ఎనిమిది సంవత్సరాల నుంచి గ్రామశాఖ అధ్యక్షులు చేసుకుంటా బీఆర్ఎస్ పాలనలో మీ గ్రామానికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు?
మేము అభివృద్ధి ఇప్పుడు బోర్లు వాటర్ లేకున్నామని ఎన్నో వేసి వాటర్ తెచ్చినాం సార్. ఊళ్ళకు చిల్లాపురం మా ఊరికి వాటర్ వేసుకొచ్చినాం. ఇప్పుడు వీధి లైట్లు మా రోడ్డు స్టేజ్ కానించి చిల్లాపురం ఊరు లచ్చ గుట్ట దాకా రామలింగ స్వామి జ గుట్ట ఉంటుంది సార్. గుట్ట కూడా వేసినాం సార్. లైట్లు, వీధి లైట్లు, స్తంభాలు, సీసీ రోడ్లు వేసినాం సార్. సీసీ రోడ్లు అంటే అండర్ డ్రైనేజ్ ఒకటి వేద్దామంటే మాది ప్రభుత్వం పోయింది. ఒక ముదిరాజు బీసీ భవనం అది కూడా పెట్టినాం సార్. అది కూడా కట్టినాం. గ్రామ పంచాయతీ కట్టినాం.
సార్, మీ గ్రామంలో సర్పంచ్ పాలన ఏ విధంగా ఉంది? గత మాజీ
సర్పంచి మంచిగా చేసాం సార్ పని. ప్రతి ఒక్కరు
ఏమేమి కార్యక్రమాలు చేసింది?
ఏం అంటే ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు చేసినవన్నీ ఆయనే పెట్టినాయి సార్ మా ప్రభుత్వంలో. ఇప్పుడు లైట్లే కానీ, స్తంభాలే కానీ, సీసీ రోడ్లు, ఇప్పుడు అండర్ డ్రైనేజ్ చేద్దాం అనుకుంటే జర ప్రభుత్వం పోయి చేయలేకపోయినాం సార్. అది కూడా ఎస్టిమేట్ వేసుకొచ్చినాం. ఇంకా బీసీ భవనం అది తెచ్చినాం సార్.
అట్లాగనే సార్
గ్రామ పంచాయతీ కట్టినాం. ఇప్పుడు ఇది ఇంకా చాలా ఉన్నాయి సార్ చేసినవి అయితే.
అట్లాగనే సార్
పార్కులే పార్కులు మంచిగా కట్టించాం సార్. ఊర్లకు మంచిగా ఆయనకు అవార్డు కూడా వచ్చింది సార్. ఈ నుంచి రోడ్డు కాడ నుంచి ఊళ్ళో వరకు సర్పంచ్కి.
అట్లాగనే ముఖ్యంగా రైతుల పట్ల ఈ బీఆర్ఎస్ పాలనలో టైంకు రైతు బంధు పడేది. ఇప్పటివరకు రైతు బంధు పడలే, రైతు రుణమాఫీ కాలేదు, అట్లాగనే కరెంటు కూడా సరిగా ఇస్తలేరని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు సార్. దీనిపైన రైతులు ఏమంటున్నారు?
రైతులు మాత్రం మోసపోయి congress ఓటేసాం, మళ్ళీ మాత్రం ఓటేయమంటారు సార్. ఇప్పటికే మేము చెప్పుతో కొట్టుకుంటున్నాం. ఇలాంటి ప్రభుత్వానికి మోసపోయి ఇన్ని అభివృద్ధి ఇన్ని పథకాలు చెప్పినందుకు అది తప్ప మేము మాత్రం మోసపోయినామని తలకాయ పట్టుకుంటారు సార్ ప్రతి ఒక్క రైతు. ఇంతకుముందుకు ఎప్పుడంటే కరెంట్ అప్పుడు వచ్చేది, ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఉండేది. కరెంటు కూడా తక్కువ వస్తుంది. రైతులు ఎప్పుడు ఎకరానికి ఆరు నెలలకు ఐదు వేలు రూపాయలు కేసీఆర్ వేసేది, పంటకు అక్కర వచ్చేది. అవి కూడా వేస్తలేరు అని అందరు రైతులు తల తల పట్టుకుంటారు సార్.
అట్లాగనే సార్, ఈ టీఆర్ఎస్ పాలనలో ప్రవేశపెట్టినటువంటి రైతు మన బీసీ బంధు, దళిత బంధు, యాదవులకు గొర్రెల పంపిణీ ఎన్ని యూనిట్లు జరిగింది సార్ మీ గ్రామంలో?
మా గ్రామంలో బీసీ బంద్ వచ్చినాయి సార్. బీసీ బంద్ వచ్చినాయి, దళిత బంద్ వచ్చింది కానీ అవి ఇక ఆగిపోయింది సార్. ప్రభుత్వం ప్రకటించారు, వచ్చినాయి, రాలేదు. నెక్స్ట్ టైం వచ్చే టైంలో పోయినాయి సార్. అవే కానీ ఇల్లే కానీ అని ఇల్లు కూడా పెట్టారు కానీ ప్రభుత్వం పోయినందుకు రాలేదు సార్.
అట్లాగనే సార్, ఈ గ్రామంలో పారిశుద్ధ్యం సరిగా లేదు, అట్లాగనే ధరణి మీద కొన్ని అవకతవకలు జరిగినాయి మీ గ్రామంలోని కొంతమంది వాదనిస్తున్నారు సార్, దీనిపైన?
మా ప్రభుత్వంలో ధరణి గిరణి అన్నీ మంచిగానే పనిచేసినాయి సార్. ఏదైనా మంచిగానే అది ఉండటం వల్లే నయమైంది సార్ రైతులకైతే. అందరూ అదే చెప్తున్నారు. ఇప్పుడు ఆ ధరను తీసేస్తేనే ఇబ్బంది పడుతున్నారు అంత రైతులు, కొత్తగా పెట్టేదని.
కానీ సార్, మీ బీఆర్ఎస్ వల్ల యువకులంతా చెడిపోయారు, మద్యానికి బానిస అయిపోయారు అని చెప్పేసి కొంతమంది వాదన సార్, దీన్ని ఏ విధంగా మీరు?
ఏం లేదు సార్, ఆ యువకులు అంత ఏం ఏం ఆగం కాలేదు, అంతా క్షేమంగానే ఊరు. ఎవరి పని వాళ్ళే చేసుకుంటారు సార్. ఏదో ప్రతిపక్ష బోలు వాళ్ళు పుట్టించి చెప్పడం వరకే కానీ ఏ యువత అయినా వాళ్ళు ఎట్లా చేయాలో వాళ్ళు చేసుకుంటారు సార్. వాళ్ళు చెప్తే నేర్చుకునేది కదా సార్, అదైతే వాళ్ళు ఇష్టం అది.
అట్లాగనే సార్, రానున్న స్థానిక ఎన్నికలలో మీరు మీ ప్రజలకు ఎలాంటి సూచనలు ఇస్తున్నారు?
సూచన వీధి వీధి లైట్లు వేస్తున్నాం సార్. ఇంటింటికి నల్ల నీళ్ళు లేని వాళ్ళకు నల్ల నీళ్ళు పెడుతున్నాం. ఏమన్నా సీసీ రోడ్లు ఉన్నా, అండర్ డ్రైనేజ్ ఉన్నా ప్రతి ఒక్క పని ప్రతి ఒక్క పని చేస్తున్నాం సార్. ఏ అయినా హామీలు ఇచ్చి ఎప్పుడో ఊళ్ళోనే ఉంటాం సార్.
అట్లా
ఇరవై నాలుగు గంటలు ఎక్కడ పోకుండా ఉంటాం. ఈ ప్రజలకు ఏ సమస్య వచ్చినా మేము ఉండి చూసుకుంటాం సార్. అలా జనాలు కూడా ఎక్కువ సార్, మేము ఎప్పటి నుంచో ఊళ్ళో ఉంటాం, ఏదంటే అది చేసుకుంటాం.
అట్లాగనే సార్
పోయిన సార్ కూడా మెజారిటీతో గెలిపించారు సార్. ఎంపీటీసీ మమ్మల్ని గెలిపించారు, సర్పంచ్ కూడా మమ్మల్ని గెలిపించారు సార్.
అట్లాగనే సార్, కొంతమంది సర్పంచులు ఇక్కడ గెలిచి సిటీకి వెళ్ళిపోతున్నారు, మాకు పాలన సరిగా అందించలేకపోతున్నారని చెప్పేసి కొంతమంది వాదన, స్థానికులే ఉండాలని చెప్పేసి అంటున్నారు.
తెలుసు సార్, మా మా ఊరు జనాలకు ఎరికే సార్.
దీనిపైన సార్
కొంతమంది చాలా మందికి అట్లా చేస్తున్నారని ఎరికే కాబట్టి ఊళ్ళో ఉన్న వాళ్ళని చూస్తే అలాగే వేస్తారు సార్, గెలిపించుకుంటారు సార్ వాళ్ళు.
అధిష్టానం గుర్తించి అవకాశం ఇస్తే మీరు సర్పంచ్ చేస్తారా? చేస్తే మీ గ్రామాన్ని ఎలాంటి అభివృద్ధిలో నడిపిస్తారు?
సార్ పార్టీ అనుకూలంగా మనకు టికెట్ ఇస్తే అనుకూలంగా చేస్తారు సార్ సర్పంచ్కి. ఊళ్ళో ప్ర ఊళ్ళో ప్రతి రోజు ఊళ్ళోనే ఉండి ప్రతి ఒక్కళ్ళ సమస్య తెలుసుకుంటా సార్. ప్రతి ఒక్క సమస్య తెలుసుకుంటే ఏ వాళ్ళకి ఏది అవసరం ఉంటే వాళ్ళకి తెలుసు సార్. ఊళ్ళో మొత్తం మేము ఏం చేసేదాన్ని, ఏ పింఛన్లే కానీ ఏ ఏది ఉన్నా నేను చేపిస్తా సార్.
అట్లానే సార్, అద్భుతమైన పథకాన్ని నీకు మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ వీటిపైన ఎట్లుంది సార్?
మిషన్ భారత బాగుంది సార్. అది అదైతే మంచిగా పెట్టిండు కేసీఆర్ గారు, ప్రతి ఒక్కరికి అందుతున్నాయి సార్.
ఇంటింటికి నల్ల ఇచ్చారా సార్? మీ
ఇంటింటికి నల్లు వచ్చింది సార్, ఇంటింటికి నల్లు వచ్చినాయి. అది అది మాత్రం చాలా అక్క జిల్లాలు కూడా రోజు ఆడ్ చేసుకుంటారు సార్. ఇంత మంచి ప్రభుత్వం ఇట్లా ఏ ప్రభుత్వంలో చేయలే ఇట్లా అని.
ఇంత మంచి చేసినప్పటికీ మాజీ ఎమ్మెల్యే ఓడిపోవడానికి ప్రధాన కారణం సార్.
మాజీ ఎమ్మెల్యే చేయడానికి కొందరు వాళ్ళు హామీలు అన్నీ ఎక్కువ ఇచ్చారు, మేము హామీలు తక్కువ ఇచ్చి ఇస్తాంలో అట్లా కూడా అట్లా ఇబ్బంది అయింది సార్. ఏం లేదని లేదు, ఈ హామీలన్నీ వాళ్ళు వచ్చి చేస్తే బాగానే ఉంటుంది. మేము ఇక కొన్ని హామీలు చెప్పినామని మెజార్టీతో గెలుస్తుంది సార్.
కానీ సార్, congress పార్టీ అధికారంలోకి వచ్చి ఆరు గ్యారెంటీలు పెట్టింది. మీ గ్రామంలో ఎలా మోటివేషన్ అవుతుంది?
మాకైతే ఏం మంచిగా అనిపిస్తలేదు సార్. అందరికీ రైతులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. రైతు బంధు అయితే ఉన్నాయన్నీ ఆపేసారు, రైతు బంధు ఆపేసారు. రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, తులం బంగారం పెడుతున్నారు ప్రతి ఒక్క పెళ్ళికి మహిళకు, అది కూడా లేదు సార్. అది అది అని చెప్పారు, ఏది అమలు చేస్తలేరు సార్.
అట్లానే సార్, యువకులు ఎక్కువ డ్రగ్స్కు, మద్యానికి, ఎన్నికలంటే మద్యం, డబ్బు విచ్చలవిడిగా పెడుతున్నారని చెప్పేసి కొంతమంది స్థానికులు అంటున్నారు సార్. దీన్ని ఏ విధంగా ఖండిస్తారు?
అది ఏం లేదు సార్. అంతా ఎవరైనా వాళ్ళు కా కాపాడుకునేది వాళ్ళకే ఉంది. మద్యం గిద్యం అలాంటిది అంతేం ఉండదు సార్ మా ఇంట్లో అయితే. మా పార్టీలో అయితే అది ఉండదు సార్.